ఇద్దరు క్రైస్తవులు ఆవులు అమ్ముతున్నారని చెప్పి కొంతమంది హిందువులు ఆ క్రైస్తవుల మీద విచక్షణ రహితంగా దాడి చేశారు. ఈ దాడిలో వాళ్ళ యొక్క పరిస్థితి విషమించింది, అంటే ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నారు. ఇది ఎక్కడ జరిగిందంటే ఒరిస్సా రాష్ట్రంలోని హరిపూర్ అనే గ్రామంలో జరిగినటువంటి సంఘటన. ఆ ఇద్దరు క్రైస్తవులు అన్నాదమ్ములు. వాళ్ళ యొక్క జీవనాధారం ఏంటంటే ఆ ఆవుల్ని పెంచి పోషించి ఆ పాలు అమ్ముకొని జీవితాన్ని కొనసాగించుకుంటా ఉన్నారు. వాళ్ళ అమ్మగారికి ఆరోగ్య పరిస్థితులు బాలేదు, ఆపరేషన్ చేయించాలి. వాళ్ళకు ఉన్నటువంటి ఆధారం ఏంటి? ఆ ఆవులు అమ్మడం. ఈ ఆవులు అమ్మేసి వాళ్ళ అమ్మగారికి ఆపరేషన్ చేపిద్దామని చెప్పి అమ్మడానికి తీసుకెళ్తా ఉండంటే కొంతమంది హిందువులు ఇదేది తెలుసుకోకుండా, ఇదిగో మేము పవిత్రంగా కొలిచేటువంటి మా గోమాతలను అమ్మేస్తా ఉన్నారు, వీళ్ళు ఎప్పటి నుండో దందా చేస్తున్నారు, వీళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి ఆ క్రైస్తవుల మీద దాడి చేసి విస్తృత స్థాయిలో చితక్కొట్టేసి ప్రాణాపాయ పరిస్థితుల్లో పడేశారండి. వెంటనే అక్కడ ఉన్నటువంటి కొంతమంది క్రైస్తవులు ఈ విషయం తెలుసుకుని హరిపూర్ పోలీస్ స్టేషన్ ఆశ్రయించి కంప్లైంట్ ఫైల్ చేశారు. వెంటనే పోలీసులు ఆ కంప్లైంట్ని టేకప్ చేసుకొని ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఎఫ్ఐఆర్ కట్టారు, ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఈ ఎంక్వైరీలో కొన్ని ఒళ్ళు గకురుపొడిచే నిజాలు బయట పెట్టారు పోలీసులు వారు. ఆ సీసీటీవీ ఫుటేజ్ అంతా తీసుకొచ్చారు. అయితే విషయం ఏంటంటే ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్, ఈ ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ సంబంధించిన కొంతమంది హిందువులు ఆ ఇద్దరు క్రైస్తవుల మీద ఎప్పుడు టార్గెట్ చేశారట. పోలీసులు తెలిపినటువంటి వివరాలు ఏంటంటే కావాలని చెప్పి వాళ్ళని వాంటెడ్గా టార్గెట్ చేసే కొట్టారు అని చెప్పి చాలా స్పష్టంగా పోలీసులు ఎంక్వైరీలు బయటపెట్టారు. ఎందుకంటే ఎప్పటి నుండో వాళ్ళు మత మార్పిడి చేస్తున్నారు, అనేక మంది హిందువుల్ని క్రైస్తవ్యంలోకి బలవంతంగా మార్చేస్తున్నారని చెప్పి ఈ యొక్క కోణంలో వాళ్ళని చిత్రహింసలు చేసి కొట్టారని చెప్పి పోలీసులు ఎంక్వైరీలు బయట పెట్టేశారు. అసలు వాళ్ళు అమ్మేది ఎందుకండి? వాళ్ళ అమ్మగారిని బాగు చేయించుకోవడం కోసం చేసేటువంటి ఆ ప్రయత్నం. ఇది ఏమీ తెలుసుకోకుండా మత మార్పిడి చేస్తున్నారు, మత మార్పిడి చేస్తున్నారని చెప్పి అంత దారుణంగా ప్రాణాపాయ స్థితిలో తీసుకెళ్ళి కొట్టే అంత తప్పేం చేశారు సార్ వాళ్ళు? అసలు మత మార్పిడి చేయడం అంటే ఏంటి? బలవంతంగా మత మార్పిడి చేసినట్టు మీ దగ్గర సాక్ష్యం ఉంటే పోనీ అది పోలీస్ స్టేషన్ ఆశ్రయించడమో లేదంటే సంబంధిత న్యాయస్థానాలను ఆశ్రయించి, అయ్యా ఇదిగో బలవంతంగా మా యొక్క హిందువులు మనోభావాలు దెబ్బతీస్తూ ఉన్నారు, మమ్మల్ని ఇలా దారుణాతి దారుణంగా అవహేళన చేస్తూ ఉన్నారు, మా దేవుళ్ళని ఇలా అవమానంగా మాట్లాడుతున్నారని చెప్పి సాక్ష్యాధారాలను చూపించి న్యాయపరంగా ఫైట్ చేసి వాళ్ళకి శిక్ష పడేలా చేయొచ్చు కదా. ఇలా చేస్తే మీకు మంచి పేరు వచ్చేది, న్యాయపరంగా శాంతి భద్రతలు భంగం కలగకుండా సమాజం అంతా మంచిగా ఉండేది కదా. అంటే మీరు ఏం చేశారంటే చట్టాన్ని చేతిలో తీసుకొని విస్తృత స్థాయిలో క్రైస్తవ్యాన్ని ప్రకటించే ప్రతి ఒక్కరి మీద దాడులు చేస్తూ ఉంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? అక్కడ జరిగినటువంటి సంఘటన ఏంటి? వాళ్ళు అమ్మేది ఎందుకు? వాళ్ళ అమ్మగారిని ఆపరేషన్ చేయించడానికి. అసలు మీరు చేసిన దానికి దానికి ఏమైనా సంబంధం ఉందా? మత మార్పిడి చేస్తున్నారన్నారు, మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి కదా. మత మార్పిడి చేస్తున్నట్టు సాక్ష్యాధారాలు ఉంటే నేను చెప్పాను కదా, వీళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ మీద కంప్లైంట్ పెట్టవచ్చు కదా. ఇదేది లేకుండా ఇదిగో గోమాతలను అమ్మేస్తా ఉన్నారు, గోమాతలను అమ్మేస్తా ఉన్నారని చెప్పి వాళ్ళ మీద దాడి చేశారు. ఎంత తప్పండి ఇది?
ఇదొక్కటే కదండి, క్రైస్తవ సమాజం మీద, క్రైస్తవ చర్చీల మీద, పాస్టర్ల మీద, పాస్టర్ కుటుంబాల మీద చాలా దారుణంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా సరే ప్రస్తుతం క్రైస్తవులు మత మార్పిడి, మత మార్పిడి, మత మార్పిడి, ఇది ఒక్క మొక్క పట్టుకొని మత మార్పిడి చేసేస్తున్నారహో అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ క్రైస్తవుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఒకసారి వాస్తవాలు తెలుసుకోండి. నిన్నగాక మొన్న సేమ్ సిచ్యువేషన్ ఉత్తరప్రదేశ్లో కూడా ఇలాంటి సంఘటన చోటు చేసుకుంది. పాస్టర్ గారి కుటుంబం ఏం చేస్తూ ఉంది, ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకుంటుంటే వాళ్ళని బయటికి లాక్కొచ్చేసి ఆ పాస్టర్ గారిని చిత్రహింసలు చేసి ఈ రెండు చెవులు వినికిడి లోపం, అంటే వినపడకుండా ఎంత దారుణంగా కొట్టారంటే వినికిడి లోపం వచ్చిందట ఆ పాస్టర్ గారికి, అంటే వినిపించట్ల. అంటే ఎంత దారుణంగా ప్రవర్తించారు. చాలా దారుణమైన ఘటనలు అండి, ఒకటి కాదు రెండు కాదు. మనకి రాజ్యాంగం చాలా స్పష్టంగా కల్పించిందండి భావ ప్రకటనపు హక్కు, మత స్వాతంత్రపు హక్కు. భావ ప్రకటనపు హక్కు ఏంటి? నీకు నచ్చిన విధంగా నువ్వు నీ యొక్క భావాన్ని తెలియపరచు. ఎదుటివాడు నీ గురించి తప్పుగా మాట్లాడాడనుకో, ఎదుటివాడు చేసే తప్పు అనుకో ఖండించు. నీ యొక్క వాక్చాతుర్యాన్ని ఉపయోగించి జరిగినటువంటి సంఘటన మీద విషయాన్ని వెల్లడించు. నీకు భావ ప్రకటన హక్కు ఉంది, నీ హక్కును ఉపయోగించి నువ్వు వాస్తవం తెలియపరచు. జరిగిన సంఘటన బట్టి నీ యొక్క నోరు విప్పి న్యాయం చేసేలా ముందు కొనసాగించు. నీ హక్కులకి ఎవరైనా భంగం కలిగిస్తే దాని మీద పోరాడని చెప్పి భావ ప్రకటన హక్కు చెప్తా ఉంది. మత స్వాతంత్రపు హక్కు ఏంటి? నీకు నచ్చిన మతాన్ని స్వీకరించు, నీకు నచ్చిన మతాన్ని ప్రచారం చేసుకొని చెప్పి చాలా స్పష్టంగా చెప్తా ఉండంటే, మతాన్ని ప్రచారం చేయొద్దని చెప్పడానికి ఎవరికి రైట్స్ ఉన్నాయండి? చేయొద్దు చెందొద్దని చెప్పడానికి ఎక్కడ ఉన్నాయి? ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరిస్తూ ఉన్నారు, ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు, చక్కగా హ్యాపీగా జీవిస్తున్నటువంటి సందర్భంలో మత మార్పిడి చేస్తున్నారని చెప్పి కొంతమంది కావాలని చెప్పి బురద జల్లే వ్యాఖ్యలు చేసుకుంటా, మతానికి మతానికి చిచ్చులు పెట్టుకుంటా, ప్రాంతీయ భేదాలు సృష్టిస్తూ ఎవరికి మనశ్శాంతి అనేది లేకుండా అలజడులు సృష్టిస్తూ ఉన్నారండి. శాంతి భద్రతలకు భంగం కలిగిస్తున్న ప్రతి ఒక్కరి మీద చర్యలు తీసుకోవాలి. నిజంగా మత మార్పిడి, బలవంతంగా మత మార్పిడి చేస్తే ఖచ్చితంగా న్యాయ వ్యవస్థలు ఉన్నాయి, ఆశ్రయించండి. చక్కగా మొబైల్స్ ఉన్నాయి, చిత్రీకరించడం తప్పే ఉంది. ఇదిగో పలానా పాస్టర్, ఇదిగో పలానా వాడి దగ్గరకు వచ్చి మత మార్పిడి చేస్తున్నాడు కావాలని చెప్పి బలవంతంగా మత మార్పిడి చేస్తున్నాడని చెప్పి అది రికార్డు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ చూపించండి. ఇప్పుడు నేను ఒక ఉదాహరణ చెప్తాను. కొంతమంది పాస్టర్లు దండయాత్ర అనే పేరుతో సువార్త దండయాత్ర అని చెప్పి ఊరూరే వెళ్తూ ఉన్నారు. సో ఒక ఏరియాకి వెళ్ళి సువార్త ప్రకటిస్తూ ఉంటే కొంతమంది హిందువులు చడ్డుకోవడం మీరు అన్ని చాలా సందర్భాలు చూసారు, చాలా వీడియోలు చూసుంటారు. అయితే అక్కడ ఉన్నటువంటి హిందువులు ఏం చేస్తూ ఉన్నారు? పోనీ వాళ్ళని కంప్లైంట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేయించి పోనీ ఎంక్వైరీ న్యాయపరంగా అట్టు తేల్చుకుంటే అదో పద్ధతి. కానీ ఇక్కడ ఏం చేస్తూ ఉన్నారు? ఆ హిందువులు వెంటనే వాళ్ళని అడ్డుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కరపత్రాలు, బైబుళ్ళు అన్నీ చింపేసి వాళ్ళకి నుదుటి మీద అన్నిట్లు బొట్లు పెట్టేసి వాళ్ళ హిందూ సాంప్రదాయ ప్రకారంగా వాళ్ళని జై శ్రీరామ్ అనండి, జై శ్రీరామ్ అని చెప్పి అనండి అని చెప్పి వాళ్ళతో చెప్పిస్తున్నారు. సో ఇక్కడ బలవంతపు మత మార్పిడి అంటే ఎవరు చేసింది ఇప్పుడు అవుతుంది? ఎవరు చేసింది మత మార్పిడి అవుతుంది?
ఇప్పుడు క్రైస్తవులు దండయాత్ర, సువార్త దండయాత్ర చేయడానికి మీ ఏరియాకి వచ్చారండి. పోనీ తప్పే వాళ్ళు చేసింది. ఇప్పుడు మీకు ఇబ్బంది కలిగింది. ఇబ్బంది కలిగినప్పుడు న్యాయస్థానాన్ని ఆశ్రయించి ఈ యొక్క వెంటనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసో, లేదంటే స్థానిక రెవెన్యూ డిపార్ట్మెంట్కి చెప్పి ఇదిగో బలవంతం మత మార్పిడి చేస్తున్నారు, ఇదిగో వీళ్ళని వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి చెప్పి న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే అదొక పద్ధతి. ఇప్పుడు మీరేం చేస్తా ఉన్నారు? మీరు బొట్లు పెట్టేసి అవి చేసి ఇది చేసి ఇలా చింతున్నారు కదా, మరి ఏది మత మార్పిడి అంటారు? మరి బలవంతం మత మార్పిడి అంటే ఇది కదా. వాళ్ళు వచ్చారు, రాజ్యాంగం ఇచ్చిన ప్రకారంగా మతాన్ని ప్రచారం చేయమని చెప్పి ఉంది, వాళ్ళకి నచ్చిన మతం ప్రచారం చేస్తున్నారు. ఒకవేళ మతాన్ని ప్రచారం చేసే టైంలో మీకు గనక ఇబ్బంది కలిగితే మీరు ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి ఆ రాజ్యాంగమే చెప్తుంది కదా. మీరు ఇప్పుడు చేసిందేంటి? వాళ్ళకి బొట్లు పెట్టి ఇలా చేయడం వల్ల మత మార్పిడి చేసేది మీరే కదా ఇప్పుడు. సో ఇప్పుడైనా వాస్తవాలు తెలుసుకోండి. బలవంతపు మత మార్పిడి చేస్తే ఖచ్చితంగా ఎవరైనా సరే శిక్షార్హులు, దాంట్లో there is no doubt. ఎవరైనా సరే ఖచ్చితంగా వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోవచ్చు. కానీ ఈ రోజున మీరు చేసిన పనికి ఇద్దరు ప్రాణాపాయ పరిస్థితులు ఉన్నారు కదా, మరి దీనికి సమాధానం ఎవరు చెప్తారండి? దీనికి కారణం, దీనికి సమాధానం ఎవరు చెప్తారు? మతం పేరట ప్రాణాలు తీసుకోవడం ఏంటండి మరీ దారుణంగా? రేపొద్దున చచ్చిపోతే ఆ మతం నీతో వస్తుందా? రేపొద్దున నువ్వు చనిపోతే నీ పేరు కొన్ని రోజులు మర్చిపోతారు. కానీ ఆ మతం కానీ ఆ కులాలు కానీ ఏదైనా నీ వెంట వస్తున్నాయా? ఏది నీ వెంట తీసుకెళ్ళావు కదా, నీ పేరు ప్రఖ్యాతులు ఏది తీసుకెళ్ళావు కదా. ఎందుకండి ఈ 60 ఏళ్ళ జీవితాల్లో మతాల పేరట, ప్రాంతీయ భేదాల పేరట, కులాల పేరట చిత్రహింసలు చేసుకుని మనుషులు చనిపోకునే స్టేజ్కి తీసుకొస్తున్నారు. బ్రతికినంతకాలం సంతోషంగా ఉంటూ కుటుంబాలని సంతోషపెడుతూ ఉంటూ సమాజం మంచిగా ఉండేలా చేయండి అయ్యా. అంతే తప్ప ఇలా క్రైస్తవ్యాన్ని చిత్రహింసలు చేసుకుంటే మీ రోజు మీరు చేసిన పని చాలా దారుణం అండి. చాలా సందర్భాల్లో మీ వేదాంత పండితులు కూడా చెప్పేటువంటి మాట ఏంటి తెలుసా? నీ మతాన్ని నువ్వు ప్రేమించు, ఇతర మతాలని గౌరవించు అని చెప్పి చాలా స్పష్టంగా ఉంటే, ఈరోజు నీ మతాన్ని నువ్వు ప్రేమించట్లా, ఇతర మతాల మీద గౌరవం చూపించట్లా. ఏది నీ భక్తి? ఏది నిజమైన భక్తి? అసలు నువ్వు చేసేది భక్తి అయినా ఒకసారి నీకు నువ్వు ప్రశ్నించుకో.